హలో, నేను doctor Aruna Moparthi, running Meenakshi Test Tube Baby Centre, bus stand దగ్గర, కొత్తపేట, గుంటూరులో. Meenakshi Test Tube Baby Centre is a place where we speak and treat anything and everything about women. ఈరోజు వీడియోలో వీర్యం తక్కువగా వస్తుందని బాధపడే వాళ్ళ కోసం కొన్ని టిప్స్ చెప్పాలనుకుంటున్నాను. నార్మల్గా జెంట్స్లో వీర్యము కణాల కౌంట్ కాకుండా వాల్యూమ్ చూసుకుంటే ఒక 2 to 3 ml, 2 to 5 ml is normal. 2 ml పైన ఉంటే ఏమి ఇబ్బంది ఉండదు. కానీ 0.5 ml లేకపోతే ఒక డ్రాపు లేకపోతే లెస్ దెన్ 1 ml అలా వస్తుంది అంటే ఆ వీర్యము భార్యాభర్తలు కలిసినా కూడా డిపాజిట్ అయిన వీర్యము చాలా తక్కువ క్వాంటిటీ ఉండటం వల్ల అందులో ఉన్న కణాలు స్పీడ్గా కదులుతూ వెళ్ళి స్త్రీ యొక్క గర్భసంచిలోకి వెళ్ళటానికి, ఆ అండాన్ని కలిసి ప్రెగ్నెన్సీ రావడానికి కష్టం అవుతుంది. సో దానికోసం అసలు ఈ వీర్యం తక్కువగా ఉంటే ఏం చేయొచ్చు అంటే, ఇప్పుడు మామూలుగా ఎలా ప్రొడ్యూస్ అవుతుందంటే ఈ జెంట్స్లో వీర్యం అనేది మన వెహికల్లో, కార్లో ఆయిల్ లాగా, పెట్రోల్ లాగా, ఫ్యూయల్ అనమాట. అందులో ఆ సొల్యూషన్లో ఉండి దాంట్లో కణాలకు కావాల్సిన న్యూట్రిషన్ అన్నీ ఆ సొల్యూషన్లోనే ఉంటాయి. సో అవి ప్రాస్టేట్ గ్లాండ్ నుంచి, సెమినల్ వెసికల్స్ నుంచి ఆ ఫ్లూయిడ్ అనేది ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. ఆ ఫ్లూయిడ్లో నుంచి వీర్యం కణాలు చక్కగా న్యూట్రిషన్ వచ్చి నరిష్ అయ్యి హ్యాపీగా హెల్తీగా కదులుతూ కదులుతూ వెళ్ళిపోయేసి గర్భసంచి లోపల నుంచి ఆ ట్యూబ్లోకి వెళ్ళి స్త్రీ యొక్క అండాశయం కలిసి ప్రెగ్నెన్సీ వస్తుంది. కానీ ఈ ఫ్లూయిడే లేదు, ఆయిల్ లేకపోతే మన వెహికల్ కదలదు కదా, మన కారు కదలదు. అలాగే ఈ ఫ్లూయిడ్ లేకపోవడం వల్ల ఆ వీర్యం కణాలకు కూడా కెపాసిటీ కొంచెం తక్కువగా ఉంటుంది. ఆ వీర్యం కణాలు న్యూట్రిషన్ తక్కువ అవుతుంది, వాటికి కొంచెం క్వాలిటీ తక్కువ అవుతుంది. అది అంత తక్కువగా ఉండటం వల్ల ప్రెగ్నెన్సీ వచ్చే కెపాసిటీ తగ్గిపోతుంది. సో దీన్ని అస్సలు కొంతమందికి ఒక డ్రాప్, 2 డ్రాప్స్ ఆఫ్ సెమెన్ వస్తుంది, కొంతమందికి అసలు సెమెనే రాదు. అది కొన్నిసార్లు ఏమన్నా అబ్స్ట్రక్షన్ ఉండటం వల్ల, లేదా ప్రాస్టేట్ గ్రంథి కొంచెం ఉబ్బిపోయేది కంప్రెస్ చేయటం వల్లనో, లేకపోతే సెమినల్ వెసికల్స్ లేకపోతే స్ట్రక్చర్లు ఉండటం వల్ల అసలు ప్లేస్లో ప్రొడ్యూస్ అయ్యి బయటికి రావడానికి అబ్స్ట్రక్షన్ అయిపోతుంది అనమాట. సో దీనికి ఏం చేయొచ్చు అంటే మనం ట్రీట్మెంటు ఒక స్మాల్ నీడిల్ తీసుకొని ఫుల్ అనస్థీషియా కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం అక్కడ వరకు మాత్రమే లోకల్ అనస్థీషియా ఇచ్చి టీసే అంటాం అనమాట. చిన్న నీడిల్, చిన్న సూదితోటి అక్కడ నుంచి డైరెక్ట్గా టెస్టిస్లో నుంచి స్మాల్ నీడిల్తో వీర్యం కణాలన్నింటినీ పిక్ చేసుకుంటాం. పిక్ చేసేసుకొని వాటిని మళ్ళీ కల్చర్ మీడియాలో పెట్టేసుకొని నరిష్ చేసేసుకొని ఆ స్పర్మ్స్ని ఐవీఎఫ్లో కానీ ఇక్సీ చేయడానికి వీర్యం కణాలని డైరెక్ట్గా అండాశయం, స్త్రీ యొక్క గర్భసంచి అండాశయంలో అండాన్ని తీసిన అండాశయంలో డైరెక్ట్గా చేయడం వల్ల, ఐవీఎఫ్ చేయడం వల్ల ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇది నిరాశ చెందకుండా నాకు అప్లేషియా ఉంది, అస్సలు వీర్యం రావటం లేదు, లేకపోతే ఫ్యూ డ్రాప్సే వస్తున్నాయి అని కంగారు పడిపోయి డిప్రెస్ అయిపోయి డిసప్పాయింట్ అవ్వకుండా హాస్పిటల్కి వస్తే ఏం ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఎలాంటి ఈ రోజుల్లో అన్ని టెక్నాలజీస్ ఉన్నాయి మన దగ్గర.
ఏ ప్రాబ్లం ఉన్నా, ఎలాంటి మేజర్ ప్రాబ్లం ఉన్నా కూడా డిసప్పాయింట్ అవ్వకుండా, కంగారు పడకుండా హాస్పిటల్కి వస్తే దానికి సొల్యూషన్ వెతుక్కోవచ్చు, ప్రెగ్నెన్సీ వచ్చేటట్టు చేసుకోవచ్చు. సో వీర్యం తక్కువ వస్తుందని భయపడి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ చాలా మందికి అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. హాస్పిటల్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా కాంటాక్ట్ చేయొచ్చు. Okay, thank you.